గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు మనం కాజీపేటలో డీజిల్ కాలనీలో చక్కగా మన హైట్ ఇంత అద్భుతంగా వినాయకుడిని అనేది ఇక్కడ మండలి వారు పెట్టారు. ఇక్కడికి నేను వచ్చాను. మనం ఎంత చక్కగా అంటే ఇక్కడ మంచిగా చక్కగా హోమాలు పూజలు అనేది డైలీ జరుగుతున్నాయి. బ్రదర్, ఇప్పుడు అసలు మన వినాయకుని విగ్రహము మన భక్తుల కొరకు పెట్టిల్లు కదా, అసలు ఇది ఎంత హైట్ అయ్యిందని మీరు ఒకసారి చెప్పగలరు?
నమస్తే అండి, నా పేరు వంశీధర్ రెడ్డి. ఇది సాయి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరగబడుతుందండి. ఇది ఒకటే తను ఒకటే దీనికి సంబంధించిన ఈ విగ్రహానికి సంబంధించిన ఖర్చు మొత్తం ఆయన్నే భరిస్తూ ఉంటాడు ప్రతి సంవత్సరం.
ఓకే.
ఇలాగ 20 సంవత్సరాల నుంచి తనే పెట్టుకుంటా వస్తున్నాడు. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే 32 అడుగులు పూర్తిగా మట్టితో ఎక్కువ ఫ్రెండ్లీగా చేయడం జరిగింది ఇది. ఎందుకంటే మట్టికి మన పర్యావరణ ఎట్లాంటి కాలుష్యం కాకుండా అందరికి మంచిగా ఉండాలని చెప్పేసి రోజు పూజలు, నిత్య పూజలు జరుగుతుంటూ నిత్య అన్నదానాలు రోజు జరుగుతూ ఉంటాయి.
అవునవును అవును. ఓకే,
దాదాపు ఒక 500-600 మంది నుంచి 800 మంది దాకా రోజు భోజనం చేసి వెళ్తూ ఉంటారు. పూజలు కూడా టైం టు టైం జరుగుతూ ఉంటాయి స్వామి వారికి. ఇక ఇలా పూజలు, హోమాలు ప్రతి ఒక్కటి జరుగుతూ ఉంటుందండి.
Thank you. ఎందుకని అంటే చాలా ఇప్పుడు మన భారతీయ సంస్కృతి ప్రకారం అంటే ప్రతి హిందూ ప్రతి ఇంట్లలో సుత మనము మట్టి విగ్రహాలు పెడతాం. ఈడ చక్కగా అంత అద్భుతంగా అంత లెవెల్ గా మట్టి విగ్రహాలు పెట్టిందంటే ఇది చాలా ఇప్పుడు మన హన్మకొండ జిల్లాలకి ఇప్పుడు కాజీపేటలో ఫస్ట్ టైం నేను ఇలా చూసుడు మట్టి విగ్రహాన్ని అంటే చాలా విధాలుగా కాలుష్యానికి సంబంధించిన వేరే వేరే విగ్రహాలు, కలర్ విగ్రహాలు పెట్టి వాతావరణం కాలుష్యం చేస్తారు. అట్లా కాకుండా ఇక్కడ మనకు మట్టి విగ్రహంతో పెట్టే ఇలాగే మన కాజీపేటలో డీజిల్ కాలనీలో పెట్టినట్టు ప్రతి చోట ఇట్లా పెడితే చాలా ఏ హెల్త్ ప్రాబ్లమ్స్, ఏ రోగాలు అనేవి రావు. అందుకనే చక్కగా ఇక్కడ మంచిగా కుంకుమ పూజలు సుధా జరుగుతాయి. ప్రతిరోజు హోమాలు, వేల సంఖ్యలో భక్తులు వచ్చి ప్రతి జిల్లాల నుంచి వీడికి వచ్చి దేవుని ఆశీస్సులు తీసుకొని వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, Yoga Bhaskar public గారు.
ఇది ఒకటి ఏంటంటే, ఇంకొకటి ఏంటంటే ఇది మట్టి విగ్రహము టోటల్ మన హనుమకొండ జిల్లాలో పెద్దది, నంబర్ 1. అంటే ఇంత ఎత్తులో జరిగే చెప్పడం ఇది ఫస్ట్ అన్నట్టు.
ఓకే ఓకే, అదే
వరంగల్ ఎల్లం బజార్ లో ఒకటి ఉంది, అది 45 ఫీట్లు.
అవును.
మనది వచ్చేసి 34 ఫీట్లతోటి ఉంది అన్నట్టు.
ఓకే ఓకే.
ఇది ఒక స్పెషాలిటీ. ఇంత భారీగా చేయడం అనేది చాలా కష్టం. మా మిత్రులందరితో సహకారంతో ఇటు పక్కకు చేపించాము.
మరి ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చింది సార్?
ఒరిస్సా నుంచి వచ్చారు దీన్ని చేసేవాళ్ళు.
ఓకే
వాళ్ళతోటి ఒక 2 నెలల నుంచి ముందే వాళ్ళు వచ్చి చేసేసి పండగ ముందు వాళ్ళు ప్రిపేర్ చేపించేసి వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి క్రేన్తో తరలించడం జరిగింది.
Okay okay.
ఇక దానికి గాను మనకి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, లీడర్స్ ప్రతి ఒక్కరు, మున్సిపాలిటీ వాళ్ళు ప్రతి ఒక్కరు సహకారంతో మేము ఇక్కడ వరకు మేము ఇది చేయగలుగుతున్నాం.
అందరి సహకారంతో.
మళ్ళీ నిమజ్జనానికి కూడా వాళ్ళు మాకు అన్ని సహాయశక్తుల సహకరిస్తారని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. అలాగే చేస్తారు వాళ్ళు.
అందరికీ కృతజ్ఞతలు. మాకు ఇలా మాకు సహకరించినందుకు అందరికీ మేము కృతజ్ఞతలు.
ఎన్ని సంవత్సరం అంటే ఎంత టైం పట్టింది మన వినాయకుడిని
తయారు చేయడానికి? 2 నెలలు. వాళ్ళు ఇద్దరు మనుషులే చేశారు. ఎక్కువ మందిని మేము పిలవలేదు. ఇది ఇద్దరు మందితోటి మేము పూర్తిగా నీట్ గా వాళ్ళకి వసతి కల్పించి ఇక్కడే వాళ్ళు మంచిగా చేసుకోవడం జరిగింది.
అంటే అద్భుతంగా ఒరిస్సా నుంచి వచ్చి ఇక్కడ చేసిల్లన్న అది గ్రేట్. అది మన హన్మకొండలో అది ఇంత అదృష్టమైన అంటే మట్టి వినాయకుడు ఇంత హైట్ లో ఉన్నాడు అంటే ప్రతి ఒక్కరు ఇలా మంచిగా చక్కగా ఇలా మట్టి విగ్రహాన్ని పెడితే ఏ ప్రాబ్లమ్స్ ఉండదు. అందుకని చక్కగా వీడికి వచ్చి వేల సంఖ్యలో వచ్చి మంచిగా పాల్గొని దేవుని ఆశీస్సులు కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, Yoga Master, Public Garden. Thank you. అందరికీ ధన్యవాదములు.